జీవము కలిగిన దేవుడు మనము వింటే మాట్లాడాలని ఎంతో ఆశిస్తూ ఉన్నాడు. అయితే మనము ఆత్మ సంబంధమైనటువంటి చెవులు కలిగిన వారంగా ఉండి దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, నేను దేనిని ఆలకించాలని వేగిరపడి ఆయన సన్నిధికి వస్తే తప్పకుండా మనందరితో కూడా దేవుడు మాట్లాడతాడు. ఎవరు కూడా అక్కడ దేవుడు లేడు, వాక్యం లేదు, ఎవరు మాట్లాడతారో ఏమో తెలియదు అని అనుకోకుండా దేవుడే స్వయంగా నీతో మాట్లాడు, తండ్రి నాతో మాట్లాడు, నా పరిస్థితి ఇది ఉందని మనము దేవుని సన్నిధికి వచ్చి మనం ఆయన సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకుంటే ఆయనే తన స్వరమును వినిపింపజేసి మాట్లాడతాడు. వాక్యము దేవుడై ఉండెనని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడింది. కాబట్టి వాక్యాన్ని మనం శ్రద్ధగా చదవాలి, శ్రద్ధగా వినాలి. మన యొక్క తలంపులు చెదిరిపోకుండా దేవాను సహాయం చేయని మనం అడిగితే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. దేవుడు మాట్లాడినప్పుడు మనకి ఎంతో సంతోషం, ఎంతో తృప్తి కలుగుతుంది. కావున ప్రభునందు ప్రియమైన వారలారా, 16వ వచనం మనం చదువుకుంటూ వచ్చినాం. నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నేను కప్పి ఉన్నాను అని వ్రాయబడింది. నిజంగా ఆయన చేతి నీడలో ఉంటే మనకు ఎలాంటి ప్రమాదము పొంచి వచ్చినప్పటికీ కూడా, ఏమైనా దాడి, ఎలాంటి బాణాలు వచ్చి మనల్ని చంపాలని చూచినప్పటికీ వాటన్నిటిని విరిచివేసి ఆ ప్రమాదం నుండి దేవుడు తప్పించి మన ప్రాణమును కాపాడుటకు సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ దినమందు మనం ఆయన చేతి నీడలో ఉన్నామా లేదా, అది కేవలము పర్సనల్గా మనకు మాత్రమే తెలుసు. కానీ మన తల్లిదండ్రులకు కానీ, మన అక్క చెల్లెళ్ళకు కానీ, అన్నదమ్ములకు కానీ, ఇంకా మనకు స్నేహితులు ఉంటారు కదా క్లోజ్గా, వారికి కూడా తెలియదు ఈ విషయం. అయితే కేవలము మనం ఎవరి చేతిలో ఉన్నామో, మనం ఎక్కడ ఉన్నాం, దేవుని చేతిలో, చేతి నీడలో దాచబడి ఉన్నామా, లేకపోతే సాతాను యొక్క నీడలో దాచబడి ఉన్నామా, అది మనకు తెలుసు. కాబట్టి ఇది వరకు నీవు ఏ నీడలోనైనా ఉన్నావేమో, నీ కుటుంబం ఏ నీడలోనైనా ఉందేమో, కానీ నిన్ను ప్రేమించి ఉన్న దేవుడు ఏ దినమందు ఆయన చేతి నీడలోనికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఇదివరకు అలసిపోయి ఉన్నావేమో, ప్రయాసపడుచు ఎంతో ఎన్నో రకములైనటువంటి బాధలు కూడా నువ్వు వెళుతూ ఉన్నావేమో, వాటి నుంచి ఎవరు తప్పించలేకపోయినప్పుడు ఏమనుకుంటున్నా మాత్రపు బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు దిగులు చెందుచు గజగజ వణుకుచు, అయ్యో ఈ ప్రమాదం నుండి, ఈ భారీ ఆ ప్రమాదం నుండి నన్నెవరు తప్పిస్తారు, లేకపోతే పలానా వారి యొక్క దాడిలో నుంచి ఎవరు తప్పిస్తారని దిగులు చెందుతూ నీ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మరిచి ఉన్నావేమో, ఆయన సన్నిధికి రాకుండా సహాయం అడగకుండా దూరంగా ఉన్నావేమో, దేవుడు ఇంకా నాకు సహాయం ఏమి చేస్తాడులే అనే మాట నీ మనసుననున్నదేమో, నా కుటుంబాన్ని కాపాడేవారు ఎవరున్నారని బాధపడుతూ ఉన్నావేమో ప్రభునందు ప్రేమైన సహోదరి. కానీ దేవుడు ఈ దినమందు నీ కొరకే ఈ వాక్కును నీ ముందుకు తీసుకొని వచ్చి ఉన్నాడు. నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? ఇన్నాళ్ళు ఒకవేళ మర్చిపోయి ఉన్నావేమో, ఆయన చేతి నీడలో నిన్నుండమని పిలిస్తే నీకు నీవుగానే ఈ లోకంలోనే బాగుంది అని చెప్పి నీకు ఇష్టమైన మార్గంను ఎన్నుకొని ఆ యొక్క నాశనంలోనికి వెళ్ళి ఈ దినమందు దుఃఖపడుతూ ఉన్నావేమో. నీవుగాక నీ కుటుంబంలో ఉన్నటువంటి వారు, ఒక తల్లిగా నీవు దేవుని యొక్క నీడలో ఉంటే నీ కుటుంబం అంతా కూడా ఆయన నీడలో ఉంటుంది. మనము ఎంతో మందిని చూస్తాము, యవనస్తులైనటువంటి వారు యోసేపు, దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వీరు వారి యవన జీవితంలో, రూతు, తర్వాత ఎస్తేరు, వీరందరూ కూడా దేవుని చేతి నీడలో దాచబడి ఉండుటను బట్టే ప్రతి విధమైనటువంటి ప్రమాదముల నుండి, ప్రతి శోధన నుండి కూడా తప్పించబడి దేవుని నామ మహిమార్థమై వారు నిలిచి ఉన్నారు. ఎన్నో దీవెనలను వారు పొందుకుంటూ వచ్చినారు. అలాగనే ఈ దినముల యందు మనం చూసినట్లయితే ఎంతోమంది యవ్వనస్తులు చెడిపోయినటువంటి వారుగా ఉన్నారు. తల్లిదండ్రుల మాట వినకుండా, వారి కట్టుబడుల్లో ఉండకుండా, వారు కట్టుబడుల్లో ఉంటే ఇది ఎంతో స్వేచ్ఛ లేని తనముగా ఉందని చెప్పి స్వేచ్ఛను కోరుకున్న వారై వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోయి తల్లిదండ్రులకు దూరంగా ఉండి ప్రేమించిన వారి కొరకు, లేకపోతే ప్రేమించిన వస్తువు కొరకు, లేకపోతే ప్రేమించిన దాని కొరకు బయటికి వెళ్ళి వానికి ఇష్టమైనది కావాలని చెప్పి బజారున పడినటువంటి వారుగా ఉండి దుఃఖించి దుఃఖించి ఇంకా నాకు ఎవరైనా సహాయం చేయడానికి ఉన్నారా అని ఏడ్చేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. రకరకాలుగా చెడిపోయినటువంటి వారు ఉన్నారు ఈ దినమందు యవనస్తులు. కానీ దేవుని ప్రభునందు ప్రియమైన వారులారా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు తల్లిదండ్రులకు దూరంగా ఉన్నారు, దాసులుగా తీసుకొని పోబడుతూ వచ్చినారు. పరాయి దేశంలో వారు ఉన్నారు. వారికి చెప్పడానికి పెద్దవాళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు, ఇంకెవ్వరు తెలిసిన ముఖం ఎక్కడైనా కనిపిస్తుందా అంటే ఎవ్వరు లేనటువంటి ఆ సమయంలో వారు అగ్ని గంధకములలో పడవేయబడుతూ వచ్చినారు. బగబగా మండుతూ ఉన్నటువంటి ఆ అగ్నిలో పడవేయబడినప్పుడు వారు దేవునిని మర్చిపోలేరంట. ఆ బాధ అయినా భరిస్తాము కానీ దేవుని కొరకు మేము నిలిచి ఉంటామని వారు తీర్మానం చేసుకొని దేవుని కొరకు నిలిచి ఉన్నారు. అందుకు దేవుని కొరకు మనము నిలిచి ఉంటే దేవుడు తన హస్తములను మన కొరకై ఇలాగూ పెట్టి ఉండడా? తప్పకుండా నన్ను మర్చిపోయినారా, నేనున్నానని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారందులో పడవేయబడగానే దేని కొరకు వారి యొక్క స్వంత ఇచ్చ నెరవేర్చుకోవడానికి, స్వేచ్ఛగా జీవించడానికి వారు కోరుకోలేదు. కానీ దేవుని కొరకై వారు సాక్షిగా నిలబడడానికి ఇష్టపడుతూ వచ్చినారు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడింది ఏమిటంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిం గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు గనక మీరు చెప్పింది మేము ఏమాత్రమును చేయం, దేవుని కొరకై మేము నిలబడతాం, అందులో మీరు వేసిన మేము కాల్చబడం, దేవుడే మమ్మల్ని దాచుతాడు తన యొక్క గాయపడిన హస్తములలో, లేకపోతే తన నీడలో మమ్మల్ని భద్రపరుస్తారనేటువంటి ఒక నిరీక్షణను వాళ్ళు కలిగి ఉండటం బట్టి అంతగా దేవుని కొరకు సాక్షులుగా నిలబడ్డారు. యవనస్తులైన వారు పడిపోతారని చాలామంది అంటూ ఉంటారు, కానీ వీరు ఎందుకు పడిపోలేరు? అమ్మో, ఆ యొక్క మంటల్లో మేము కాలి మాడి మషైపోతామేమో, మేము ఇక్కడ నుంచి పరుగులు తీసి వెళ్ళిపోవాలా, లేకపోతే ఏం చేయమంటున్నారో చేయాలని వాళ్ళు అనుకోలేదు. కానీ రక్షించుటకు సమర్థుడైన దేవునిని అందరికీ చూపిస్తూ వచ్చినారు. ఈయన సమర్థవంతమైన దేవుడు, ఈయన శక్తి కలిగిన వాడు, జీవించి ఉన్నవాడు అని వారు చాటి చెప్తూ వచ్చినారు వారి క్రియలను బట్టి. అలాంటి యవనస్తుల నిమిత్తమై ఈ దినమున దేవుడు వేచి చూస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి, నీ కుటుంబస్తులు, లేకపోతే నీ తోటి వారు, నీ అక్క చెల్లెళ్ళు, నీ ఇంటి వారు, నీ అన్న తమ్ముళ్ళు, లేకపోతే నీ రక్త సంబంధులు, నీ స్నేహితులు ఈ దినమందు ఏ రీతిగా ఉన్నారు? లేకపోతే నీవు కూడా ఆయన చేతి నీడలో లేకుండా సాతాను శోధించుటకును గాయపరచుటకును సమీపంగా దేవుని హస్తములు తీయబడినట్లుగా మీరు ఉన్నారా? అయితే ఆ బాధను తట్టుకోలేరు. సాతాను ఏం చెప్తుందంటే, ఇక అయిపోయింది కదా నీ జీవితం, ఇక నిన్నెవ్వరూ బాగు చేయలేరు, నువ్వు సరి చేయబడవు, పోయినటువంటి ఆ యొక్క పవిత్రత రాదు, ఇప్పుడు అపవిత్రురాలుగానే అపవిత్రుడుగానే నువ్వు జీవిస్తావు, కాబట్టి నీవు ఇంకా బ్రతకనక్కర్లేదు, ఇంకా చచ్చిపో అని చెప్తుంది. కానీ దేవుడైతే నిన్ను తన హస్తములలో భద్రపరిచి వీటన్నిటి నుండి తప్పించడానికి ఇష్టపడినప్పటికీ కాదని ఒకవేళ వెళ్ళిపోయి ఉన్నావేమో, అయినా మరలా దేవుడు తరుణమిస్తూ ఉన్నాడు. తన ప్రజలను ఏ రీతిగా అయితే కాపాడినాడో అగ్ని నుండి, ఆ మంట నుండి కాలి మాడి మషైపోకుండా బూడిదగా మిగలకుండా దేవుడు వారిని సజీవులుగా నిలబెడుతూ వచ్చినాడు. అందుని బట్టి మనము కూడా ఆయన నిమిత్తం ఆయన చేతి నీడలో మనం ఉంటే, దేవా నీవే నాకు నా సృష్టికర్తవు, నన్ను రక్షించిన దేవుడవు, నాకు నువ్వు చేతులను అడ్డం పెట్టమని అడిగితే దేవుడు తప్పకుండా మనల్ని భద్రపరుస్తాడు. అలాగే దానియేలు సింహపు బోనులో వేయబడినప్పుడు సింహాలు ఎందుకని నోరు మూసుకొని ఉన్నాయి? దానియేలుని ఇలా కవర్ చేసి ఉంటాడు తన హస్తములను పెట్టి. కాబట్టే ఆ దినమందు ఆ ప్రమాదం నుండి తప్పించబడి మరలా సాక్షిగా తను బయటికి రాగలిగినాడు. అదే రీతిగా ఇంకెంతోమంది దేవుని కొరకై నిలబడినప్పుడు దేవుడు వారి పక్షంలోనున్నాడు, వారికి సహాయం చేస్తూ వచ్చినాడు. అలాగే ఈ దినమందు నీకు సహాయం చేయడానికి కూడా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఆయన కొరకై నిలబడడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే లోకంలోనే బాగుంది, ఆ యొక్క స్వేచ్ఛ జీవితమే నాకు కావాలి అని కోరుకొని వెళితే దేవుని చేతుల్లో నుండి జారిపోతే దేవుడు కూడా ఏమీ చేయలేడు. ప్రభునందు ప్రియమైన వారలారా, సాతాను చేతుల్లోకి మనం ఎప్పుడూ వెళ్ళకూడదు. సాతాను చేతుల్లోకి ఒకవేళ వెళ్ళినామంటే మనం ఎంతో అపవిత్రపరచబడి మనల్ని మనము అసహించుకునేటువంటి స్థితిలోనికి దిగజారిపోతాం. ఆ తర్వాత ఆ జిగట బురదలో, జిగట మట్టిలో ఉన్నటువంటి వారిని ఏ రీతిగా అయితే తీయలేమో ఆ పాపములో నీకు వెళ్ళిన తర్వాత దానిలో నుండి పైకి ఎవ్వరు కూడా తీయలేరు. కాబట్టి దేవా, ఇదివరకు నేను తప్పు చేసి ఉన్నాను, నా ఇష్టానుసారంగా నేను జీవించి ఉన్నాను, నీ చేతి నీడలో నేను నా కుటుంబం భద్రపరచబడ్డానికి నీ కృప నాకు సహాయము, నీ కృప నాకు తోడుగా ఉంచి నీ సహాయం నాకు అనుగ్రహించమని అడిగితే దేవుడు తప్పకుండా నీవు ఎట్టి పరిస్థితులు ఉన్నా వాటన్నిటిలో నిలబడ్డానికి దేవుడే నీకు సహాయం చేస్తాడు. నిజంగా వారు ఏ రీతిగా అయితే మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడని చెప్పినాడో ఆ సమర్థుడైన దేవునిని మనం కలిగి ఉందాం. ఆయన చేతి నీడలో మనం ఉన్నట్లయితే మనకెంతో క్షేమం. ఆయన రాజ్యమునకు దేవుడు మనల్ని ఆయన రాజ్యం నిమిత్తమే సిద్ధపరచడానికి గొప్ప రక్షణ ఇచ్చినాడు. ఈనాడు ఎంతోమంది రక్షించబడిన వారిని కూడా గర్జించు సింహం వలె సాతానుడు వెంటపడి ఎవరిని పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ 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 ఉంటే విశ్వాసులైనటువంటి వారు లేకపోతే వారి పిల్లలు ఇంకా ఏ రీతిగా లోకంలో పడిపోయి దొర్లుతూ ఉన్నారో, ఎంతమంది దుఃఖపడుతూ ఉన్నారో అదంతా కూడా సాతాను చూసి నవ్వేటువంటి పరిస్థితి మన కుటుంబంలో రాకూడదు. అయితే వారికి హాని ఏమీ కలగలేదు అనుంది. ఈ దినమందు దేవుని కోసమే నేను నిలబడితే నాకు ఏమైనా హాని కలుగుతుంది, లేకపోతే నాకు ఏదైనా లాభం రాదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఏ హాని కలగకుండా, ఏ నష్టము కలగకుండా దేవుడు నిండారుగా నన్ను దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు మొరపెట్టుకున్నారు, అయ్యో ఈ బాధ, ఈ యొక్క దుఃఖము, ఈ వేదన, ఈ శ్రమ నుండి, తరుమువారి నుండి మమ్మల్ని ఎవరు తప్పించగలరని దేవుడే స్వయంగా కలగజేసుకొని వారిని బయటికి తీసుకొని రావడానికి తన యొక్క దాసుని పంపి, ఆ తర్వాత ముందేమో సముద్రం, వెనుకేమో శత్రువులు తరుముతూ ఉన్నారు, ఎక్కడ మేము వెళ్ళాలనేటువంటి ఆ యొక్క సందిగ్ధ పరిస్థితుల్లో దేవుడే తన యొక్క హస్తములను పెట్టి ఆ యొక్క నీళ్లను ఈ రీతిగా ఆపి ఉన్నాడు. కాబట్టి వారు ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళుతూ వచ్చినారు. ఎన్నో శ్రమలు, ఇరుకు ఇబ్బందుల నుండి దేవుడు తప్పింపజేసి దేవుడు అనుకున్నటువంటి స్థలములోనికి వారిని నడిపింపజేసినాడు. అలాగనే అంత గొప్ప దేవుడు తన ప్రజలైన వారికి సహాయం చేసినప్పుడు మనకు చేయలేడా? కానీ మనం మరిచి ఉన్నాం ఆయన సన్నిధికి రావడానికి, ప్రార్థన చేయడానికి, వాక్యం చదువుకోవడానికి కూడా కొంతమందికి ఎంతో నిరాశ.
దేవుని వద్దకు వెళ్తే మాకేం దొరుకుతుందిలే అని. కానీ దేవుడేమో ఎదురు చూస్తూ ఉన్నాడు, తన చేతి నీడలో ఉంచి నిన్ను భద్రపరిచి ఆయన రాకడ నిమిత్తము సిద్ధపరచాలని. కావున ప్రభునందు ప్రియమైన వారులారా, నీవు నీ కుటుంబం ఆయన చేతి నీడలో ఉంటే అది నీకు క్షేమం, నీ ఇంటికి క్షేమం. కాబట్టి దేవుని నామ మహిమార్థమై ఈ దినమందు ఆయన కొరకు మనం సాక్ష్యముగా నిలబడదాము. భయపడే పరిస్థితులను చూసి పారిపోకూడదు, కానీ ఆయన కొరకై నిలబడినప్పుడు దేవుడు మన కోసం నిలబడతాడు. మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు అని వారు చెప్తూ వచ్చినారు. అలాగనే నీ చేత దేవుడు చెప్పిస్తాడు ఆ మాట. ఏ హాని కలగకుండా, ఏ నష్టం కలగకుండా, ఎవరు దూషించకుండా, ఆ బాధ పెట్టేటువంటి వారి యొద్ద నుండి కూడా దేవుడు తప్పింపజేస్తాడంట. యెషయా గ్రంథంలో మనం ఇదివరకే చదువుకుంటూ వచ్చినాం కదా. అలాగనే దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని నమ్ముదాము, విశ్వసించుదాము. ఒకవేళ లోకంలో ఉన్నట్లయితే, పాపముందు జీవిస్తూ ఉన్నట్లయితే మరలా దేవుడు తన యొక్క హస్తములను చాచి పిలుస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, తప్పిపోయి ఉన్నాను, నన్ను సరిచేయి వారు ఎవరని దుఃఖపడుతూ ఉన్నావేమో, కానీ దేవుడే నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అయ్యో, నా ఎదుగుస్తే ఈ బిడ్డను సరిచేసి చక్కపరిచి నా చేతుల్లోనే భద్రపరచాలనుకుంటున్నాను అని ఎదురు చూస్తూ ఉన్నాడు. నీవు ఒకవేళ వచ్చినట్లయితే నీవు కూడా దీవించబడతావు. దేవుని దీవెనలతో నువ్వు నింపబడతావు. దేవుడి వాక్యమును దీవించునుగాక.